హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో టిఫిన్కి ఏ పిండిలు లేనప్పుడు ఇలా సొరకాయతో ఇన్స్టెంట్గా దోశలు చేస్తానండి. సొరకాయ అట్లు కోసం ఒక గ్లాసు రేషన్ బియ్యాన్ని ముందు రోజు రాత్రే నానబెట్టాను. బియ్యాన్ని రెండుసార్లు శుభ్రంగా కడిగి తీసుకుందాం. మిక్సీ జార్లోకి కడిగిన బియ్యాన్ని వేసుకోండి. లేతగా ఉన్న చిన్న ఆనపకాయని తీసుకున్నానండి. ఆనపకాయ మీద ఉన్న తొక్కని పీల్ ఆఫ్ చేసి ముక్కలుగా కట్ చేయండి. నేను తీసుకున్న ఆనపకాయలో గింజలు కూడా లేతగా ఉన్నాయండి, అందుకే గింజలతో సహా కట్ చేసుకున్నాను. గింజలు ముదిరితే వేయకూడదండి. వీటిని మిక్సీ జార్లో వేసుకుని రెండించుల అల్లం వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర వేసి మనం తినే కారాన్ని బట్టి మూడు నాలుగు పచ్చిమిర్చిని తుంచి వేసుకోండి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి కొంచెం కొంచెం నీళ్లను పోసుకుంటూ ఆనపకాయ ముక్కలు అనేవి ఎక్కడా కనిపించకుండా చక్కగా నలిగిపోయేలాగా మెత్తగా గ్రైండ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకోండి. మిక్సీ జార్లోకి కొంచెం నీళ్లను పోసి జారుకు ఉన్న పిండిని కూడా మొత్తం తుడిచి ఆ నీళ్లను కూడా పిండి గిన్నెలోకి పోసుకోండి. పిండి చూడండి, దోశలు వేసుకునే విధంగా ఇలా ఉండాలి. ఇలా కలిపిన పిండిని దోశలు వేసుకుందామండి. నేను ఐరన్ ప్యాన్ మీద దోశలు వేస్తున్నాను కాబట్టి కొంచెం ఆయిల్ వేసి ప్యాన్ని ఉల్లిపాయలతో రుద్దితే అట్లు ప్యాన్కి అతుక్కోకుండా వస్తాయి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న పిండిని ఒక గరిటెను వేసుకుని, ఇది మనం రెగ్యులర్గా వేసుకునే దోశల్లాగా పర్ఫెక్ట్ షేప్ అయితే రాదండి. కొంచెం మందంగానే దోశను వేశాను. ఆయిల్ వేసుకుని ఒకవైపు వేగాక రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. ఇలాగే ఇంకో అట్టును కూడా వేసుకుని ప్లేట్లోకి తీసేసుకుందాం. నేను తీసుకున్న గ్లాసు బియ్యానికి తొమ్మిది అట్లయితే వచ్చాయండి. ఏ చట్నీతో తిన్నా కానీ చాలా చాలా బాగుంటుందండి. ప్లీజ్ వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.